Hello Anantapur, welcome back to my channel. All of you good morning friends. ఈ వీడియోలో వచ్చేసి అనంతపురం టొమాటో మార్కెట్ యొక్క స్టాక్ ఇన్ఫర్మేషన్ తెలియజేస్తున్నానండి. అండ్ మహాలయ పౌర్ణమి అండ్ మాల పున్నమి, మాల పౌర్ణమి, సో ఈ విధంగా పిలుస్తారండి ఈ ఫెస్టివల్ని. అండ్ ఇక్కడ వచ్చేసి పిక్స్ యాడ్ చేస్తున్నాను. నిన్న న్యూస్ పేపర్కి వచ్చిందండి ఈ ఫెస్టివల్ ఇన్ఫర్మేషన్. సో ఇలా జరుగుతుందన్నమాట అనంతపురం జిల్లాలో వచ్చేసి. సో ఈ కారణం చేత, ఈ పండగ కారణం చేత ఈరోజు స్టాక్ అనేది చాలా అంటే చాలా తగ్గిపోయిందండి. అండ్ ఈరోజు అంటే ఇంత స్టాక్ రావడం కూడా గ్రేట్ అనే చెప్పొచ్చు. అంటే చాలా వరకు ప్రైజెస్ చాలా మంచిగా వెళ్తున్నాయి కదండి. కొంచెం ఇంట్లో ఎక్కువ జనాలు ఉండేవాళ్ళు అండ్ డబుల్ కూల్ ఇచ్చి టమోటా అనేది కటింగ్ చేయించుకొని వచ్చారనమాట. సో ఇది రీజను. అండ్ ఇక ఈరోజు టోటల్ టమాటా స్టాక్ తీసుకుంటే 77,000 ప్లస్ బాక్సెస్ వచ్చిందండి, 77,000 ప్లస్ బాక్సెస్. అండ్ నిన్న వచ్చేసి టోటల్ టమాటా స్టాక్ 1,60,000 ప్లస్ బాక్సెస్ వచ్చిందండి, నిన్నటి స్టాక్ అనమాట అది. అండ్ ఈరోజు స్టాక్ తగ్గింది కారణం ఏమి అంటే కనుక పండగ అండి. సో పండగ ఎఫెక్ట్. అండ్ ఓకే ఫ్రెండ్స్, ఇది కేవలం అనంతపురం జిల్లా వాళ్ళు మాత్రమే జరుపుకుంటారు అనేసి నాకు వచ్చినటువంటి ఇన్ఫర్మేషన్. మదనపల్లి ఏరియా, సో ఇక్కడ అంతా జరుపుకోరు అనేసి. సో మీకు తెలియకపోవచ్చు, పండగ అంటే ఏమిటి అని అనుకుంటారేమో అని ఇంత వివరంగా చెప్తున్నాను. అండ్ ఓకే ఫ్రెండ్స్, ఇది ఇన్ఫర్మేషన్, ఇది కేవలం స్టాక్ ఇన్ఫర్మేషన్ మాత్రమే. అండ్ నెక్స్ట్ వీడియో ద్వారా ప్రైజెస్ ఇన్ఫర్మేషన్ షేర్ చేస్తాను. ఇంకా ఆక్షన్ అనేది స్టార్ట్ అవ్వలేదు. And thank you for watching this video. And ఇంకొక విషయం ఏమంటే కనుక గుజరీ టమోటాలు తెస్తే కనుక అవి వెళ్ళడం లేదండి. మంచి ప్రైజెస్ వెళ్ళాలంటే క్వాలిటీ ఉండాలి. Thank you.